నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే సీనియర్ సిటిజను అంటే 60 అంతకంటే ఎక్కువ సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజను తమ స్థిరాస్తిని తమ పిల్లలకి రాసిచ్చిన తర్వాత, gift deed చేసిన తర్వాత వాళ్ళు ఇతన్ని పట్టించుకోకపోతే, వాళ్ళు ఇతన్ని భోజనం సదుపాయాలు చేయకపోతే తానిచ్చిన gift deed cancel చేయొచ్చా? ఇదే విషయాన్ని chatheesghar హైకోర్టు తీర్పు చెప్పింది. వివరాల్లోకి వెళ్తే ఒక సీనియర్ సిటిజను 67 ఏళ్ళు ఉంటాయి, భార్య చనిపోయింది. తన స్థిరాస్తిని ఇల్లుని కొడుక్కి gift deed ద్వారా రాసిచ్చాడు. gift deed రాసిచ్చిన తర్వాత అసలు రంగు బయటపెట్టాడు కొడుకు. అతనిని సరిగా చూడడం మానేశాడు, భోజన సదుపాయాలు చేయట్లేదు, మందులు ఇప్పించట్లేదు. ఇంకా చేసేది లేక సదరు తండ్రి సీనియర్ సిటిజన్స్ మెయింటెనెన్స్ ట్రిబ్యునల్లో కేసు పెట్టాడు. నా దగ్గర ప్రాపర్టీ తీసుకుని gift deed రాయించుకుని నన్ను చూడటం లేదు కాబట్టి నేను ఇచ్చిన gift deedని క్యాన్సిల్ చేయాలి అని అంటే సదరు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. కొడుక్కి నోటీస్ ఇచ్చి నువ్వు సరిగ్గా చూడటం లేదు కాబట్టి ఆయన రాసిచ్చిన gift deedని క్యాన్సిల్ చేస్తున్నావు అని. దాని మీద chatheesghar హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు కొడుకు. ఒక్కసారి gift deed నాకు రాసిచ్చాక నేను చూసినా చూడకపోయినా తిరిగి క్యాన్సిల్ చేసే హక్కు తండ్రికి లేదు అంటే chatheesghar high court justice Vyas గారు ఇరుపక్షాల వాదనలు విని తండ్రి చేసింది కరెక్టే, తన ఆస్తిని కొడుక్కిచ్చాక అసలు రంగు బయటపెట్టి భోజన సదుపాయాలు చేయకుండా మందులు ఇప్పించకపోతే అతను ఏం చేస్తాడు? ఈవెన్ ఆ gift deedలో ఏ సెంటెన్స్ లేకపోయినా, కండిషన్ లేకపోయినా, సరిగ్గా చూసుకోకపోతే gift deed cancel చేస్తాను అని పాయింట్ లేకపోయినా కూడా సదరు సీనియర్ సిటిజన్ తండ్రికి ఆ హక్కు ఉంది క్యాన్సిల్ చేసేది, సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ కరెక్ట్గానే చేసింది అని కొడుకు ఫైల్ చేసిన రిట్ పిటిషన్ను డిస్మిస్ చేయడం జరిగింది. ఈ కేసు ద్వారా మనకి తెలిసేదేంటి? ఒకవేళ ఎవరైనా సీనియర్ సిటిజన్స్ తమ ఆస్తులను పిల్లలకి gift deed ద్వారా ఇచ్చాక వాళ్ళు సరిగ్గా చూడకపోతే దాన్ని క్యాన్సిల్ చేసే హక్కు సీనియర్ సిటిజన్స్ తండ్రికి ఉంది. gift deedలో ఏ సెంటెన్స్ రాయనవసరం లేదు, నన్ను సరిగ్గా చూడకపోతే క్యాన్సిల్ చేస్తాను అని. ఈవెన్ అది రాయకపోయినా, ఆ కండిషన్ లేకపోయినా కూడా సీనియర్ సిటిజన్స్కి హక్కు ఉంది ఇచ్చిన gift deed cancel చేయడానికి అని chatheesghar హైకోర్టు ఇచ్చిన జస్టిస్ వ్యాస్ గారి తీర్పు వల్ల మనకి తెలుస్తుంది.